Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
Tallapelli Ravikiran, నీకు నమస్తే.
నమస్తే సార్.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను డిఎడ్ చేసిన, ఉపాధ్యాయ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నా. రీసెంట్గా టెట్ కూడా క్వాలిఫై అయ్యాను. అంటే ప్రజెంట్ నాకు మొబైల్ షాప్ ఉంది చిన్నగా. ఈ మొబైల్ షాప్ నడుపుతూనే శ్రీనిజ శ్రీనిధి అనే ప్రొడక్షన్ స్థాపించుకున్నాను. ఈ మధ్యనే 2000 వరకు సబ్స్క్రైబర్లు కూడా అయ్యారు. దాంట్లో నాకు అంటే ఎవరన్నా పాటలు రాసిమన్నా రాసిస్తాను. మళ్ళీ నా ఛానల్ కోసం కూడా నేను రాసుకొని నా ఛానల్లో అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను. అది నా హాబీ అన్నట్టు.
అంటే పాటలు ఎప్పుడు రాయడం మొదలు అలవాటు చేసుకున్నావు?
ఇది నేను ఇంటర్ సెకండ్ ఇయర్ నుంచి రాయడం అలవాటు చేసుకున్నాను. చిన్నప్పటి నుంచి పాటలు పాడడం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండే. దాని తర్వాత నేను కూడా రాయగలుగుతానో లేదని చిన్నగా ఒక అమ్మ మీద సాంగ్ రాశాను. అది చాలామంది మెచ్చుకునేసరికి నాలో రాయగలను అని నాది నాకే అనిపించి ఆ తొలి ప్రయత్నంతో అంటే చాలామంది అంటే ఫ్యామిలీ, కుటుంబ సభ్యులు, మళ్ళీ ఫ్రెండ్స్ కూడా ఎంకరేజ్మెంట్ వల్ల, కొందరు కళాకారులు కూడా బాగా రాస్తావు, చాలా మంచిగా రాస్తున్నావు అని వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల అది కంటిన్యూ అయింది సార్ నాకు.
పాడండి ఒకసారి ఆ పాట.
ఎన్ని యుగాలు దాటినా, ఎన్ని తరాలు మారినా, మారని మాధుర్యం అమ్మ ప్రేమ. నా తొలి పలుకే అమ్మా తీయని మాటే అమ్మా ప్రేమకు అర్థం అమ్మా అమ్మా. దేవుని రూపం అమ్మా దేవత నీవే అమ్మా, నీ ఒడిలోనే మొదలైంది ఈ జన్మ.
చాలా బాగుంది. అంటే ఏ క్లాస్లో ఉన్నప్పుడు ఈ పాట రాసినావు?
ఇది ఇంటర్ సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు రాసిన సార్. కాకపోతే నా ఛానల్లో రీసెంట్గా అప్పుడు మనకు ఏంటంటే నాకు డబ్బులు లేకపోవడం వల్ల తీయలేకపోయాను సార్. ఒక సాంగ్ తీయాలంటే మనం ఒక 10,000 అట్లా అయితే రికార్డింగ్ స్టూడియో వాళ్ళు తీసుకుంటారు. మళ్ళీ దాన్ని మనం వీడియో కెమెరా తీసుకోవాలంటే అప్పుడు మన దగ్గర అంత డబ్బులు లేకుండే సార్. ఈ మధ్యలో నా ఛానల్లో అప్లోడ్ చేసుకున్నాను సార్.
అంటే వీడియోగా ఈ పాటని రూపొందించినావా, ఆడియోగానా?
ఫస్ట్ ఆడియో రూపొందించుకున్నాను సార్. దాని తర్వాత అమౌంట్ ఇట్లా యాడ్ చేసుకొని మళ్ళీ వీడియో తీసి సింగింగ్ వర్షన్లో తీసాను. అది నేను నా సింగింగ్ వర్షన్లో నేను పాడుతుంటే షూట్ చేయించుకున్నాను సార్. అది తక్కువ మేల్ సాంగ్ సార్.
అంటే మేల్ సాంగేనా? అయితే అప్పుడు మొదటిసారి పాట రాసినప్పుడు మరి మీ దోస్తులు కానీ, మీ చుట్టాలు కానీ, ఇంటోళ్ళు కానీ ఏమన్నారు అప్పుడు ఈ పాట విని?
అప్పుడు విని చాలా ఆనందపడ్డారు సార్. అంటే నువ్వు రాస్తావని తెలియదు, ఇంట్లో రాస్తున్నావు అంటే నేను ప్రయత్నం చేసిన అంటే ఇది మెల్లమెల్ల ఏంటంటే నేను కాలేజీలో కూడా ఈ సాంగ్ పాడితే నాకు అప్పుడు నేను డిఎడ్లో ఉన్నప్పుడు కూడా ఈ సాంగ్ పాడినా సార్. నాకు అప్పుడు మా ప్రిన్సిపల్ సార్ నాకు 2000 ప్రైజ్ మనీ కూడా ఇచ్చారు. అప్పటి నుంచి ఇంకా నేను రాయగలుగుతాను. మా కాలేజ్ పేరు మీద కూడా సాంగ్ రాసిన. మళ్ళీ తర్వాత సినిమా పాటలు ఎక్కువ పాడుతుంది సార్. ఫేర్వెల్ పార్టీస్ అలాంటివి ఉన్నప్పుడు అప్పుడు first prize, second prize compulsory ఒక ప్రైజ్ మనీ మాత్రం వచ్చేది సార్ నాకు. ఈ విధంగా ఎంకరేజ్మెంట్ అప్పటి నుంచి ఇంట్లో వాళ్ళు కూడా నాకు ప్రోత్సాహం ఇచ్చారు.
ఈ పాటలకు ఆది గురువు ఎవరు మీకు అసలు?
ఈ పాటలకు ఆది గురువు మా నాన్న సార్. అంటే ప్రజెంట్ మా నాన్న లేడు, చనిపోయి, తను గవర్నమెంట్ టీచర్ ఉండే.
పాడేవాడా తను పాటలు?
పాటలు చిన్నగా పాడుతుండే. అప్పుడు ఏంటంటే వాళ్ళ స్కూల్లో కంజరా ఉంటుండే సార్.
అవును.
అంటే బల్ల మీద అట్లా కొట్టేవాడిని చేత్తో. మా నాన్న వాడుతుండే. అయితే నాకు కంజర తీసుకొచ్చిండు. చిన్న ప్రోగ్రాంలో మామూలుగా వాడితే ఒక సాంగ్ పాడమంటారు సార్.
పాడండి.
భరత వీరలేవరా భవ్య గీతి పాడరా, కన్న తల్లి గుణగణాలు మిన్ని ముట్ట చాటరా, ఊపిరున్న వరకు నువ్వు వందే మాతరమనరా. ఈ సాంగ్ని అప్పుడు నార్మల్గా మా గురువు నేర్పించిండు, రంగాచారి గురువు అని ఉండే. అయితే నేర్పిస్తే నేను ఈ పాట పాడితే అప్పుడు నాకు స్కూల్లోనే ప్రైజ్, అప్పుడు మామూలుగా చిన్న ప్రైజ్ ఇచ్చారు. అప్పుడు మా నాన్న అప్పటి నుంచి నువ్వు పాడు, నీకు ప్రైజ్ వచ్చింది ఇంకా మంచిగా పాడితే ఇంకా మంచి పొజిషన్లో ఉంటావు అని ఎంకరేజ్మెంట్ చేయడం వల్ల
ఆ రకంగా మీరు పాటలు పాడడం, రాయడము నేర్చుకున్నారు. మరి దీన్ని వీడియో సాంగ్ చేయాలనే ఆలోచన మీకు ఎప్పుడు వచ్చింది మరి?
అంటే నాకు స్టార్టింగ్లో యూట్యూబ్ గురించి అంత ఐడియా లేకుండే సార్. ఇప్పుడు యూట్యూబ్ వల్ల కూడా మనం సంపాదించవచ్చు అంటే చాలామంది అంటే నీకు ఉన్నది ఒక మనిషికి ఒక కళ ఉంటే దాంతో మనం డబ్బులు కూడా సంపాదించవచ్చు అని ఇప్పుడు యూట్యూబ్ ఉన్న వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్న చెప్పారు. నీ దగ్గర టాలెంట్ ఉంది కదా, నువ్వు పాటలు రాస్తావు కదా, పాడతావు కదా, అదేదో ఇంకొంచెం ఖర్చు చేసుకొని నువ్వు యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటే నీకు కూడా ఛానల్ అనేది మానిటేషన్ అవుతుంది, ఛానల్ నుంచి డబ్బులు కూడా వస్తాయంటే అప్పటి నుంచి మన దగ్గర అమౌంట్ ఉన్న చిన్న చిన్న జామ్ వేసుకుంటా వీడియోలు చేయడం స్టార్ట్ చేసినాం సార్.
ఎందుకు అమౌంట్ ఏం అవసరం పడింది అంటే వీడియోగ్రఫీ కోసమా, కెమెరా?
అంటే ఒకటి నలుగురు మెచ్చుకోవాలని ఒకటి సార్, అంత కొంత అంటే అంత పెద్ద అమౌంట్ ఏం రావు సార్. కాకపోతే ఏంటంటే మనం అరే యూట్యూబ్తో సంపాదిస్తున్నామని సార్ అంతే.
ఎంత సంపాదించగలుగుతుంది ఇప్పుడు యూట్యూబ్?
ఇప్పుడు నా ఛానల్ ఇంకా మానిటేషన్ కాలేదు సార్, దగ్గరకు వచ్చింది. నాకు ఇంకొక 2 సాంగ్స్ అప్లోడ్ చేస్తే దానికి టార్గెట్ ఉంటుంది యూట్యూబ్కి. 4000 గంటలు వాచింగ్ టైం అయి ఉండాలి, ఒక 1000 మంది సబ్స్క్రైబ్లు అయి ఉంటే మనకు అప్పటి నుంచి ఛానల్ మానిటేషన్ అవుతుంది సార్. దాని నుంచి మనకు అమౌంట్ అనేది స్టార్ట్ అవుతుంది. అది ఎంత అనేది యూట్యూబ్ అనేది నిర్ణయిస్తుంది.
ఎంత వస్తుంది?
నేను అంటే ఇది రీసెంట్ ఛానల్ అది, ఇంతకుముందు ఛానల్ ఉండే కానీ సార్ అది కొంచెం అనివార్య కారణాల వల్ల అది తీసేయడం జరిగింది.
వస్తుంది.
ఎందుకంటే అప్పుడు నా కెమెరా లేకుండే నార్మల్గా ఫోన్లోనే చిత్రీకరించి తీయడం జరిగింది. ఇప్పుడు కెమెరా ఉంటేనే యూట్యూబ్ ఏంటంటే కొంచెం ముందుకు తీసుకెళ్తుంది.
అంటే సొంత కెమెరా కొనుక్కున్నారా?
సొంత కెమెరా తీసుకున్నాను సార్ నేను, Nikon Z6 Mark II అని, అంటే పార్ట్నర్షిప్లో తీసుకున్నాను. దాంతోనే ఇప్పుడు వీడియోలు చేయడం జరుగుతుంది సార్.
ఎంతమంది ఉన్నారు మీ గ్యాంగ్ ఇట్లా?
మా గ్యాంగ్లో అంటే ముగ్గురం ఉన్నాం సార్. ఇప్పుడు నేను, ఈ వల్క ప్రవీణ్, తాళ్ళపల్లి రాజేష్ అని మా బ్రదర్ అతను. నేను ఓన్లీ సాంగ్స్ రాస్తాను, పాడతాను.
అయితే ఈ తెలుగు కాకుండా వేరే భాషలో కూడా పాటలు రాసిండ్రా ఇంకా అట్లా ఏమన్నా?
లేదు సార్, ఓన్లీ తెలుగులో నేను రాశాను. నేను ఇప్పటిదాకా ఒక 50 పాటల వరకు రాశాను సార్ నేను.
ఎన్ని రాశారు ఇప్పటి వరకు పాటలు ఇట్లా? ఇంకొక పాట పాడరా ఈ సందర్భంగా?
అవును సార్, ఫోక్ సాంగ్ అనుకుంటాను సార్, ఒకటి రీసెంట్గా తీసింది.
పాడండి.
నా బాటో ఆటో స్పెషల్ గిస్తడు సీటో, లాంగ్ డ్రైవ్ రూటో ముద్దులిస్తడు నైటో, బాటో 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 నేనెక్కుతాను నీ ఆటో, బాటో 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 నీ గుండెలియు నాకు సోటో, బాటో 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 నీ అందానికి ఫ్లాటో, బాటో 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 నీతో దిగలనుందొక ఫోటో ఫోటో ఫోటో. ఇది ఫోక్ సాంగ్ రీసెంట్గా రాసిన సార్.
మీరు ట్యూనింగ్ ఎట్లా తీసుకుంటారు దీన్ని?
మనం ఒక పాట రాస్తే సార్ మన లెక్క వేరే సాంగ్ ఉందో లేదో చూసుకోవాలి సార్. అది చూసుకుంటే ఏమవుతుందంటే సేమ్ ఉంటే ఇట్లా కాపీరైట్స్ పడతాయి.
అవును.
అంటే మనం ఒక సాంగ్ రాయాలంటే సార్ ఇంకా మన కొత్త ట్యూన్గా ఇది ఏంటంటే దాంట్లో మైమర్చిపోయి ఒక పిచ్చోన్లాగా అయితేనే ఒక ట్యూన్ వస్తుంది సార్.
హ్మ్.
అది దాని నుంచి మళ్ళీ ఒక ట్యూన్ అనేది తయారు చేసుకొని దాని మీద మళ్ళీ పాటలు పదాలు రాసి ఆ పదాలని వాక్యాలుగా రాసి వాక్యాల పాటలు అవుతాయి సార్.
అవును. హ్మ్. హ్మ్.
ఒక కవితనే పాట అవుతుంది సార్ అది.
అంటే ఇప్పుడు ఒక పాటకు వస్తువుగా మీరు ఎట్లా ఎంచుకుంటారు?
అంటే ప్రజెంట్ ఒక కాన్సెప్ట్ సార్. ఇప్పుడు అమ్మ ఉన్నది, అమ్మ సాంగ్ రాశాను.
హ్మ్. హ్మ్.
అమ్మ ఎన్ని కష్టాలు పడుతుంది, నవమాసాలు మోస్తుంది, దాని తర్వాత మనకు అన్నం తినిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
న్యాచురల్గానే మనం కొన్ని చూసుకుంటా సార్. నేను ఇప్పుడు అంటే ఇప్పుడు అమ్మ ఆకలి అవుతుందమ్మా అని అనకముందే అన్నం తిను అని అంటుంది అమ్మ.
హ్మ్. అవును.
ఇదే వాటిని నేను పాట రూపం రాసిన.
హుహు.
ఆకలి అని అడగక ముందే తినిపించేదే అమ్మ, అనురాగపు ఉయ్యాలలో జోలపాట అమ్మ.
మీరు ఎక్కడైనా సంగీతం నేర్చుకున్నారా? మరి నేర్చుకోవాలనిపించలేదా?
సంగీతం నేర్చుకోలేదు సార్ నేను.
హ్మ్.
మామూలుగా టీవీలో యూట్యూబ్లో ఇట్లా ఏ విధంగా పాడాలి, ఒక పాటని మెలోడీ సాంగ్ని ఎట్లా పాడాలి, ఇవన్నీ చూసి బాలసుబ్రహ్మణ్యం గారు వీళ్ళందరినీ చూసే నేను పాడడం నేర్చుకున్నాను సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సొంతంగా సంగీతం అంటూ నేను నేర్చుకోలేదు సార్ నేను.
నేర్చుకోవాలన్న ఆలోచన ఉందా? అవకాశం దొరికితే గిన?
దొరికితే ఇప్పుడు ఉంది సార్. కాకపోతే ఇక ఇప్పుడు ఉపాధి కూడా ఇంపార్టెంట్ కాబట్టి యూట్యూబ్లో క్లాసెస్ వింటూ ఉంటా సార్ నార్మల్గా.
హ్మ్. అదొక హాబీ మీకు.
నాది మెయిన్ వృత్తి ఇది కాదు సార్ నాది, కాకపోతే ఇంట్రెస్ట్ ఇది.
అదే మెయిన్ వృత్తి కాదు మీకు. హ్మ్. నేను
నాకు మొబైల్ షాప్ ఉంది సార్.
హుహు.
నేను డిఎడ్ చేసిన, ఇప్పుడు డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్నా సార్.
హుహు. ఒక పాటని మీరు వీడియోగా రికార్డ్ చేయాలంటే మీకు ఎంత ఖర్చు వస్తుంది?
ఒక రికార్డింగ్ అంటే ఇప్పుడు హైదరాబాద్లో వెళ్తే సార్ ఒక పాటకి 20,000 కూడా తీసుకుంటారు. అంటే చిన్న స్టూడియోలో అయితే 15,000 తీసుకుంటారు. ఇక్కడ మనకు లోకల్ అయితే మన ఉట్నూరులో 2 ఉన్నాయి, ఇక ఒక 10,000 అయితే తీసుకుంటారు సార్ వాళ్ళు. చిన్న సాంగ్ ఉందనుకో సార్, ఒక 3 నిమిషాల 2 నిమిషాల పాట ఉంటే అమౌంట్ కూడా తక్కువ తీసుకుంటారు, 5K వరకు తీసుకుంటారు.
హ్మ్. హుహు. హుహు.
ఇక పాట లెంత్ ఎక్కువ ఉంటే 10K వరకు అట్లా తీసుకుంటారు. 9 months
అంటే ఇప్పుడు నెల నెల వస్తుంటాయా? లేకపోతే మీరు పాట అప్లోడ్ చేసినప్పుడే పేమెంట్ వస్తుందా మీకు?
అంటే పాట అప్లోడ్ చేస్తే రావు సార్ మనకి. ఇప్పుడు పాట యూట్యూబ్ మనం యూట్యూబ్లో చూస్తున్నప్పుడు స్టార్టింగ్ యాడ్స్ వస్తాయి కదా సార్, ఆ యాడ్స్తోని మనకు మనీ అనేది యాడ్ అవుతాయి.
హ్మ్. హుహు.
అంటే చాలా తక్కువ అమౌంట్ ఉంటుంది సార్. అంటే $1కి 85 రూపాయలు ఏమి ఉంటాయి సార్. అది ఆ ప్రాసెస్ అట్లా ఉంటుంది.
ఎన్ని రోజులకు ఒక పాట రాస్తారు మీరు?
నేను ఒక పాటని ఒక 1 అవర్లో రాసేస్తాను. కాన్సెప్ట్ అనేది చెప్తే ఒక 1 అవర్లో రాస్తాను.
హ్మ్.
ఇంకా మంచిగా కావాలంటే సార్ ఒక 1 వీక్ అంటే ఇంకా కొన్ని పదాలు మంచి పదాలు రావాలంటే ఒక పాటకు మంచి అంటే ఒక వారం రోజులు పడుతుంది సార్.
హుహు.
లేదు ఇప్పుడు అర్జెంట్ ఉంది, ఎన్నికల పాటలు ఉన్నాయి, నేను ఎన్నికల పాటలు కూడా రాసిన సార్.
హ్మ్.
అర్జెంట్ అంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో కూడా కంప్లీట్ చేస్తాను సార్.
చెప్పండి అది కూడా పాట. మీకు ఎక్కువ టైం తీసుకున్న పాట ఏది ఇప్పటివరకు?
నేను ఎక్కువ టైం తీసుకున్న సాంగ్ సార్ ఒక లవ్ సాంగ్ ఉంది, ప్రేమించి ప్రేమించి సాంగ్ ఉంది సార్.
హ్మ్.
అది దానికి కొంచెం ఎక్కువ టైం పట్టింది. ప్రేమించి ప్రేమించి నన్ను పిచ్చోన్ని చేసి మరు జంటై నువ్వే వెళ్ళావే, నన్ను నువ్వు దూరం చేసి మందే దగ్గరగా చేసి బానిసగా నన్నే మార్చావే, మరు జన్మైనా కరుణిస్తావని నేననుకుంటూ ఈ జన్మకు నేనేం కావాలే, ప్రేమించి ప్రేమించి నన్ను పిచ్చోన్ని చేసి మరు జంటై నువ్వే వెళ్ళావే.
బాగుంది. అంటే ప్రేమ పాటలు కూడా రాస్తుంటారు అయితే మీరు.
అవును సార్, అవును.
ఇంకా
సమాజానికి ఉపయోగపడే పాటలు కూడా రాస్తున్నారు. అంటే ఇట్లా అన్ని తీర్లు నడుస్తుంది సార్ ఛానల్.
ఎన్ని పాటలు రాశారు ఇప్పటిదాకా?
ఇప్పటిదాకా నా ఛానల్ ఇప్పటికి 12 సాంగ్స్ అప్లోడ్ చేశాను సార్. నేను రాసిన ఒక 100 పైనే ఉంటాయి సార్ సాంగ్స్. కాకపోతే అవి తీయడానికి ఖర్చు ఉందని చెప్పేసి ఇట్లా 1 మంత్కి ఒక సాంగ్ రిలీజ్ చేస్తున్నా సార్ నేను.
మీరు కొంతమంది గురువులు అని చెప్పారు, మరి ఆ గురువులు కలిసారా ఇప్పటిదాకా?
కలిసినాం సార్, గురువుల్ని కలిసాము. వాళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు సార్. వాళ్ళు కూడా ఒక జాబ్ రావాలని కొంచెం బాధపడ్డరు. కాకపోతే కళారంగంలో మాత్రం అభినందించి సన్మానం చేసిన రోజులు కూడా ఉన్నాయి సార్.
మరి మిగతా ఎప్పుడు అప్లోడ్ చేయాలనుకుంటున్నారు?
అయితే ఒక పాటకు సార్, ఇప్పుడు మీరు అన్నారు కదా ఖర్చు అని, ఒక పాటకు రికార్డింగ్ స్టూడియోకు ఒక అంటే ఆడియోకు ఒక 10,000 దాకా అవుతాయి సార్. అలా వీడియోకు మనం ఒక అలా హీరోయిన్లు ఉంటారు సార్, అంటే యాక్టర్స్కు, మళ్ళీ కెమెరామెన్, అంటే ఇప్పుడు కెమెరా అయితే నాదే ఉండే, నా కెమెరా లేకముందు ఒక 15,000 ఖర్చు వచ్చేది సార్. ఈ 15,000 ప్లస్ ఆడియోకి ఒక 10,000, 25,000 ఖర్చు అయితే ఖచ్చితంగా వస్తుంది సార్. మళ్ళీ మిక్సింగ్ చేయాలి, మిక్సింగ్ అతను ఒక 5,000 అట్లా తీసుకుంటాడు. తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడుకొని తక్కువ తీసుకుంటారు.
ఈ పాట ద్వారా మీ ప్రయాణం ఎక్కడి వరకు వెళ్ళాలనుకుంటున్నారు మీరు?
ఈ పాట ద్వారా ఒక మంచి మంచి పేరు, ఫలానా రవికిరణ్ సాంగ్స్ బాగా పాడతాడు ఇట్లా అనుకున్నాను సార్. ఫస్ట్ నేను ఇక్కడ ఉట్నూరు మీద ఒక సాంగ్ రాశాను, ర్యాప్ సాంగ్ రాశాను ఉట్నూరు మీదనే. ఆ సాంగ్ వల్ల ఇప్పుడు ఉట్నూరు లోకల్ మట్టుకైతే అందరికీ పరిచయం అయినా సార్ నేను. తెలంగాణలోని ఉట్నూరులో మేము ఉంటాము, కులమత భేదం లెక్క స్వచ్ఛంగా మేము ఉంటాము, పచ్చని అడవుల్లో ఉంటాది ఉట్నూరు, ఇక్కడుండే మనుషులు ఉంటారు దిల్దారు, మంచితోని దోస్తీ చేస్తాం, స్నేహం కోసం ప్రాణం ఇస్తాం, మేము ఎవరి జోలికి పోము, వస్తే మాత్రం ఊరుకోము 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 ఊరుకోము. ఉట్నూరియన్స్ మేము ఉట్నూరియన్స్, ఉట్నూరియన్స్ మేము ఉట్నూరియన్స్. ఎనిమిది తొవ్వలుండే అడ్రస్ ఓల్డ్ బస్టాండు, ఎన్నో ఏళ్ల చరిత్రున్న గోండు రాజుల కోట, పర్యాటక ప్రాంతమైన మత్తడి ప్రదేశ్, ఆహ్లాద ప్రాంతమైన మినీ ట్యాంకు బండ్, చదువులకు డోకా లేదు, షాపింగ్లకు కొదవ లేదు, ఆదివారం అంగడి, మంగళవారం దుకాణం బంద్, సహాయం చేసే మనుషులుండే ఉట్నూరేమాది ఉట్నూరేమాది ఉట్నూరియన్స్ మేము ఉట్నూరియన్స్. ఈ సాంగ్తోని కొంచెం పేరు వచ్చింది సార్.
వాళ్ళు
యాక్టింగ్ చేసిన వాళ్ళు ఒక 100 పైనే ఉంటారు సార్. దాంట్లో బ్యాచులు బ్యాచులు డివైడ్ డివైడ్ చేసిన.
అవునా? అవునా? అయితే చాలా బాగా రాస్తున్నారు, పాడుతున్నారు. మిమ్మల్ని ఆదర్శంగా చేసుకుని మరింత మంది కూడా ముందుకెళ్ళవచ్చు. యువత వృత్తితో పాటు ప్రవృత్తి రంగంలో కూడా ముందుకెళ్ళాలి, హాబీలను నెరవేర్చుకోగలగాలి, ఇష్టాన్ని దైవంగా భావిస్తూనే ముందుకు సాగాలని మేము ఆశిస్తూ, ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని మిమ్మల్ని అభినందించవచ్చు. కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
720 74 27 108.
7207427 108. Thank you అండి.
Thank you sir, welcome.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.